హత్య కేసులో నిన్న నల్లగొండ జిల్లా న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును ప్రజలందరూ స్వాగతిస్తూ ఆలస్యమైన సరి అయిన న్యాయం జరిగిందని, అలాగే పరువు హత్యలు ఇక ముందు జరగకుండా ఉండాలని భావిస్తూ, ప్రధానంగా భారతదేశంలో ఉండేటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వలనే ఇంతవరకు జాప్యం జరిగింది. అలాగే మన ప్రాంతంలో కూడా ఒక పరువు హత్య జరిగింది. దాన్ని పరువు హత్యగా గుర్తించలేదు. అది ఇప్పటి వరకు కూడా పరిష్కరించబడలేదు. ప్రధానంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ఈ దేశంలో సౌభ్రాతృత్వం పెంపొందాలంటే కుల నిర్మూలన అటువంటిది మొదలు జరగాల. ఈ కులాల వ్యవస్థ, నిచ్చెనమెట్ల కులాల వ్యవస్థ ప్రధానంగా దేశ ప్రగతికి అవరోధంగా ఉన్నది. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ ఈ దేశంలో కులం, మతం ప్రాతిపదికనే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. కనుక మనందరం కూడా కుల నిర్మూలన కోసం కృషి చేద్దాం. భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా సోదరభావంతో సౌభ్రతత్వంగా ఉండడానికి ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన చేయాలి. ఇది ప్రణయ తండ్రి, అమ్మాయి తండ్రి మారుతిరావు ఏమంటాడంటే, ఒకవేళ ప్రణయ్ అనేటువంటి అతను ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా నా కూతురు నేనే వివాహం చేసేవాడిని అంటాడు. అంటే దాని అర్థం ఏంది? హోదా, ఆర్థిక సంపద, దీన్ని బట్టే రిలేషన్స్ ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. అంటే పునాది వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ, ఉపరితల వ్యవస్థ మాత్రమే సాంఘిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థ. ఒకవేళ ప్రణయ్ ఉన్నతోద్యోగంలో ఉంటే మరి అక్కడ కులం అడ్డం రాదు, తప్పకుండా ఆ అమ్మాయినికి వివాహం చేస్తారు, ఆయన అడుగుతాను ఆయనే చెప్పింది. కనుక పునాది వ్యవస్థ అయినటువంటి ఆర్థిక వ్యవస్థను రిగ్రెట్ చేసి అంటే సామాజిక వ్యవస్థ దానంతట అదే ఈక్వాలిటీ అనేది సాధించబడుతుంది అనేది దీని ద్వారా మనం తెలుసుకోవాలి. కనుక ఈ దేశంలో మరొకసారి పరువు హత్య జరగకుండా ఈ తీర్పును దృష్టిలో పెట్టుకొని అందరూ ప్రవర్తించాలని మనం.